భారత ప్రభుత్వం ఇప్పుడు ఆపరేషన్ ఖగార్ అనే ఒక ఆపరేషన్ చేపట్టి 2024 జనవరిలో చేపట్టింది. 2026 మార్చి 31 నాటికి ఈ ఆపరేషన్ పూర్తి అయిపోయే విధంగా, అంటే మొత్తం జీరో నక్సలిజం భారతదేశంలో. ఈ నక్సలైట్లను పూర్తిగా రూపుమాపేస్తే గిరిజన గ్రామీణ అభివృద్ధి జరుగుతుంది. అలాగే ఈ ఆపరేషన్ సక్సెస్ అనేది కేంద్ర ప్రభుత్వానికి విపరీతమైనటువంటి జోష్నిచ్చింది. ఇప్పుడు చనిపోయినటువంటి మావోయిస్టులందరూ చెడ్డ వాళ్ళు కాకపోవచ్చు, కానీ వాళ్ళు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు జనజీవన స్రవంతిలో కలవాల్సిందే. వాళ్ళు ఎన్నో మంచి పనులు చేశారు, అవినీతికి వ్యతిరేకంగా వెళ్ళారు, కానీ ఇప్పుడు రోజులు మారిపోయాయి. ఇప్పుడు దీనివల్ల ఏమవుతుందంటే ఆ గిరిజన ప్రాంతాలకు వెళ్లాల్సినటువంటి పథకాలు వెళ్ళడం లేదు. కాబట్టి ఇప్పుడు వీళ్ళందరూ కూడా అర్థమైపోయింది. చాలా మంది జనజీవన స్రవంతిలో కలిసిపోవడానికి ముందుకు వచ్చారు, చాలా మంది ఆపరేషన్లో చనిపోయారు కూడా. అలాగే ఇటు జవాన్లు, పోలీసులు కూడా చనిపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఆపరేషన్ ఖగార్ తర్వాత ఆపరేషన్ రోహింగ్యా నిర్వహించడానికి భారత ప్రభుత్వం చాలా పెద్ద ప్లాన్ వేసింది. ఈ ఆపరేషన్ రోహింగ్యా ఏంటంటే పశ్చిమ బెంగాల్లో 2026 ఏప్రిల్, మే, జూన్ ఈ టైంలో ఎన్నికలు జరుగుతాయి. మేబీ 2026 మేలో జరగవచ్చు. ఈ మేలో జరిగినటువంటి ఎన్నికల్లో పశ్చిమ బెంగాల్లో బీజేపీ గెలవడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. అలాగే వాళ్ళు గెలవడానికి కారణమైనటువంటి బోగస్ ఓట్లు కూడా ఇప్పుడు ఈసీ తీసేస్తుంది. కాబట్టి ఇక్కడ గనక గెలిచిన తర్వాత ఈ రోహింగ్యాలందరినీ ఏరిపారేసేటటువంటి ప్రక్రియ మొదలవుతుంది. అలాగే అస్సాం కూడా వచ్చే సంవత్సరం ఎన్నికలు ఉన్నాయి. ఆ ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఇక మొత్తం ఇక్కడ రోహింగ్యాలు ముఖ్యంగా అస్సాం, పశ్చిమ బెంగాల్, బీహారు, జార్ఖండ్ ఇలాంటి దీంట్లో కదా ఉన్నారు. లాస్ట్ టైం కూడా 24 లక్షల రోహింగ్యా ఓట్లు తీశారు బీహార్లో. అంటే ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో ఎంతమంది ఉంటారు? దాదాపు కోటి మందికి పైగానే ఉన్నట్లు అంచనా. 50 లక్షలు బోగస్ ఓట్లు, అంటే చనిపోయినటువంటి వారు, స్థానచలనం చెందినటువంటి వారు, ఒకటి కంటే ఎక్కువ ఉన్నటువంటి వారి ఓట్లు 50 లక్షలు ఉంటే 1 కోటి మందికి ఈ రోహింగ్యా ఓట్లే ఉన్నాయి. వీటన్నింటినీ ప్రక్షాళన జరుగుతుంది. అయితే ఇప్పుడు దేశంలో ఉన్నటువంటి దాదాపు 8 కోట్ల 9 కోట్ల మంది రోహింగ్యాలు ఉన్నారు కదా, వీళ్ళలో 3 కోట్ల మంది రోహింగ్యాలు అక్రమంగా ఉన్నట్లుగా గుర్తించింది కేంద్ర ప్రభుత్వం. వీళ్ళందరి లిస్టు కూడా బయట పెడుతుంది. అందుకే ఈ జనాభా లెక్కలు కూడా ఆలస్యమైంది. ఈ జనాభా లెక్కలు కూడా 2 విడతలుగా నమోదు చేస్తున్నారు. అందుకే అంటే ప్రతిదీ పక్కాగా వీళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎక్కడెక్కడ నుండి వచ్చారు అనేది మొత్తం చూస్తున్నారు. కనీసం మీరు ఆలోచించండి, 8 కోట్ల మంది ఉన్నారు, కానీ 3 కోట్ల మందిని కనుక రోహింగ్యాల్ని బంగ్లాదేశ్లో తీసుకెళ్లి పడేస్తే పరిస్థితి ఎలా ఉంటది? మన దేశం కొంత ఖాళీ అయిపోతుంది. అక్కడ ఈ యొక్క ఇదేంటని తెలుస్తుంది వాళ్ళకి, భారతదేశం అంటే ఏంటో. అయితే ఇక్కడ భారత ప్రభుత్వం ఎందుకు వెనకడుగేస్తుందంటే అక్కడ ఉన్నటువంటి హిందువులకి ఏదైనా ఇబ్బంది కలుగుతుందేమో అనే ఉద్దేశంతో ఒకేసారి చేయకుండా విడతల వారీగా చేయాలని ప్లాన్ చేస్తుంది. అయితే వచ్చే ఎన్నికల్లో మాత్రం ఖచ్చితంగా, అంటే పశ్చిమ బెంగాల్ గెలిచిన తర్వాత 2028 కానీ 29 కానీ, ఒకవేళ జమిలీ ఎన్నికలు అయితే జమిలీ, లేదనుకుంటే పార్లమెంట్ ఎన్నికలు అవుతాయి కదా, అవి అయిపోయిన తర్వాత ఈ యొక్క ప్రక్రియ మొదలుపెట్టి మొత్తం 5 సంవత్సరాల్లో పూర్తి చేయడానికి ఒక పెద్ద ప్లాన్ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇది గనక సక్సెస్ అయింది అనుకోండి, ఖచ్చితంగా సక్సెస్ అవుద్ది. ఎందుకంటే ఆపరేషన్ ఖగార్ సక్సెస్ అయింది కాబట్టి ఇది కూడా సక్సెస్ అవుద్ది. అందుకనే మొదటగా పశ్చిమ బెంగాల్, అస్సాం వాళ్ళ చేతిలోనే ఉంది. పశ్చిమ బెంగాల్ ఇప్పుడు మమతా బేగం చేతిలో ఉంది. అది బీజేపీ చేతిలోకి వచ్చిన తర్వాత ఆట మొదలవుద్ది, ఖచ్చితంగా ఆట మొదలవుద్ది.